అందరూ నమస్కారం, నేను మీ కొమ్మరాజు భరద్వాజ్ శర్మ. మనం ఈరోజు జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకోబోయేటువంటి క్లాస్ ఏంటంటే,
ఈరోజు మనము చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే గ్రహాలు షడ్బలం. షడ్బలం, షట్ అంటే మనకు ఆరు, షడ్బలం ఆరు బలాల్ని ప్రతి గ్రహం కూడా పొంది ఉంటుంది. ఇదే స్థాన బలము, దిగ్బలము, చేష్టాబలము, కాలబలము, దృష్టి బలము, నైసర్గిక బలము. ఈ విధంగా మొత్తం కూడా మనకి ఆరు బలాలని కలిగి ఉంటుంది. మరి ఈ ఆరు బలాలంటే ఏంటి? ముఖ్యంగా మనం ఫస్ట్ తీసుకున్నట్లయితే స్థాన బలము. స్థాన బలం అంటే ఆ వాక్యంలో మనకి స్థానము అంటే ఓన్ హౌస్. కాబట్టి ఏ గ్రహమైనా సరే మనకు తన యొక్క మిత్రక్షేత్రాల యందు కానీ, స్వక్షేత్రనందు కానీ, ఉచ్చస్థానం కానీ, హోరలో కానీ, మూల త్రికోణంలో కానీ, దీర్ఘానంలో కానీ, నవాంశలో కానీ, ద్వాదశాంశలో కానీ, త్రిశాంశల యందు ఉంటే మరియు అష్టావర్గుల యందు అధిక బిందువులు కలిగి ఉన్నట్టయితే ఆ గ్రహం ఆ స్థానంలో బలమైనది. మీకు ఇప్పటివరకు ఈ యొక్క హోర, మూల త్రికోణం వచ్చేసింది, కానీ దీర్ఘాన, నవాంశ, ద్వాదశ, త్రిశాంశ ఇవి రాలేదు మీకు. ఇవేంటంటే మనకు స్థాన బలం. ఏ గ్రహమైనా తన మిత్రక్షేత్రాల యందు ఉన్నా సరే, స్వక్షేత్రాల యందు ఉన్నా సరే, ఉచ్చ యందు ఉన్నా సరే, హోర యందు ఉన్నా సరే, మూల త్రికోణంలో కానీ, దీర్ఘానవాంశ, ద్వాదశాంశ, త్రిశాంశాల యందు ఉంటే ఆ అష్టవర్గులు అధిక బిందువులు ఉన్నట్టయితే మనకు అష్టవర్గాన్ని కూడా ఒకటి వస్తుంది. అంటే ఒక గ్రహం అక్కడ కూర్చొని ఉంటే దానికి ఎన్ని బిందువులు వేసుకుంటూ వెళ్ళాలనేది కూడా వస్తుంది మనకి ఫ్యూచర్లో. దాని అష్టవర్గం యందు అధిక బిందువులు ఉన్నప్పుడు అది స్థాన బలాన్ని కలిగి ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక రెండవది దిగ్బలం. దిక్కు అంటే మనకు దిక్కులు మొత్తం కూడా. అంటే దిగ్బలంలో మనకు గ్రహం అనేది తూర్పు దిక్కున, అంటే మనము లగ్నం వేసినప్పుడు, అంటే మనకు ఈ యొక్క దిక్కుల విషయంలో మనము ఒక చార్ట్ మనం వేసామనుకోండి, ఒక చార్ట్ మనము ఈ విధంగా వేసినప్పుడు ఇటు తూర్పు, ఇటు పడమర, ఉత్తరం అనేది ఉండదు. ఏదైతే లగ్నం మనం తీసుకుంటున్నామో ఆ లగ్నాల్లో మనకు అది ఏ వైపు నుంచి తీసుకుని అది లగ్నం అనేది తూర్పు కింద తీసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి తూర్పు దిక్కున అంటే లగ్నం వైపు ఉన్నటువంటి గ్రహాల్లో గురుబుధుడు బలవంతులుగా ఉంటారు. దక్షిణం వైపున 10వ స్థానంలో రవికుజులు బలవంతులుగా ఉంటారు. పశ్చిమన 7వ స్థానంన శని, ఉత్తరమున 4వ స్థానం చంద్రశుక్రులు బలవంతులుగా ఉంటారనేది దిగ్బలం చెప్తుంది. ఇది దిగ్బలం గురించి. కాబట్టి దిగ్బలంలో లగ్నం వైపున గురుబుధులుంటే బలవంతులు, అదేవిధంగా లగ్నం నుంచి 10వ స్థానంలో రవికుజులుంటే బలవంతులు, లగ్నం నుంచి 7వ స్థానంలో శని ఉంటే బలవంతులు, 4వ స్థానంలో చంద్ర శుక్రులు ఉంటే బలవంతులు.
బలవంతుల విషయంలో మనం తీసుకున్నట్లయితే పాపగ్రహాలు బలవంతులుగా ఉంటే నష్టం ఎక్కువ చేస్తాయి, శుభగ్రహాలు బలవంతులుగా ఉంటే లాభం చేస్తూ ఉంటాయి. కాబట్టి అది మనకి ఇక్కడ బేస్ అనమాట. అందుకనే ఏడవ స్థానంలో శని ఉన్నప్పుడు మనకి కొద్దిగా వివాహ సమస్యలు క్రియేట్ చేయడం ఇలాంటివి మీకు ముందు ముందు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది దిగ్బలం మీద బేస్ అయి ఉంది. నెక్స్ట్ చేష్టాబలము. చేష్ట అంటే ఏంటంటే కాలం. చేష్టాబలంలో మనకి రవిచంద్రుడు ఉత్తరాయణముందు బలవంతులు, మిగిలిన గ్రహాలు దక్షిణాయనందు బలవంతులుగా ఉంటూ ఉంటారు. కాబట్టి రవిచంద్రులు ఉత్తరాయణమందు బలవంతులుగా ఉంటున్నారు. అందుకే శుభ కార్యక్రమాలు అయినా సరే ఉపనయనం కానీ ఇవన్నీ కూడా మనకు ఉత్తరాయణ కాలంలో చేస్తూ ఉంటారు. కాబట్టి ఉత్తరాయణ కాలం రవిచంద్రులు బలవంతులు కాబట్టి ఈ యొక్క చేష్టా బలాన్ని బేస్ చేసుకొని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక తదుపరి మనకు కాలబలము. కాలబలం అంటే మనకు ముఖ్యంగా పగలు, రాత్రి ఇవన్నీ ఉంటాయి మనకు. ఈ కాలాన్ని మొత్తం బేస్ చేసుకుంటే మనము దాన్ని కాలబలం అంటాం. కాలబలంలో మనకి రవి గురు శుక్రుడు మొత్తం కూడా పగలు బలవంతులుగా ఉంటాడు. రవి గురుడు శుక్రుడు పగలు బలవంతులు, చంద్ర కుజ శను రాత్రి బలవంతులు. రవి గురు శుక్రుడు పగలు బలవంతులైతే చంద్ర కుజ శను రాత్రి బలవంతులుగా ఉంటారు. అదేవిధంగా బుధుడు రాత్రి పగలు కూడా బలవంతులుగా ఉంటాడు. బుధగ్రహం అనేది రాత్రి పగలు మొత్తం కూడా బలవంతులుగా ఉంటాడు. గ్రహములు తమ వారాల యందు తమ హోర యందు బలవంతులుగా ఉంటూ ఉంటాడు. అంటే గ్రహాల వారాలు ఉంటాయి మనకి, గురువారం శుక్రవారం. కాబట్టి శుక్రవారం వచ్చింది అనుకోండి, శుక్రవారం రోజు శుక్రుడు అక్కడ బలవంతులుగా ఉంటాడు. అదేవిధంగా హోర చక్రంలో హోరల్లో కూడా ఆ హోరను బట్టి వాళ్ళు బలవంతులుగా మారుతూ ఉంటారు. హోర చార్ట్స్ మీకు ముందు ముందు వస్తుంటాయి హోర చార్ట్స్లో. కాబట్టి హోర యందు బలవంతులుగా ఉంటాడు. శుభగ్రహాలు శుక్లపక్షమున, పాపగ్రహాలు కృష్ణపక్షమున బలవంతులుగా ఉంటారు. ఈ వర్డ్ ఎక్కడ వస్తుందంటే మనకు మెయిన్గా ఫ్యూచర్లో మనము పంచాంగం గురించి తెలుసుకుంటాం. పంచాంగంలో కాలబలాన్ని బేస్ చేసుకొని చాలా వరకు పంచాంగం మనకి బేస్ అయి ఉంటుంది. కాబట్టి కాలబలం అనేది మనకి ముఖ్యం అన్నమాట. తర్వాత 4 ఐదవది తీసుకుంటే దృష్టి బలం. దృష్టి అంటే చూడటం. ఏ గ్రహమైనా తన తన స్థానం నుంచి ఏడవ స్థానం సంపూర్ణ దృష్టితోని, 4 8 స్థానాన్ని 3/4 దృష్టితోని, 5 9 స్థానాన్ని 1/2 దృష్టితోని, 10 3 స్థానాన్ని 1/4 దృష్టితోని చూస్తూ ఉంటుంది. దీన్ని దృష్టి బలం అంటారు. కాబట్టి ఏ గ్రహం తన స్థానం నుంచి ఏడవ స్థానం సంపూర్ణ దృష్టితో చూస్తూ ఉంటుంది. కాబట్టి దృష్టి బలంలో మీకు ఇంతకుముందు క్లాస్లో చెప్పాము, మీకు ఏ గ్రహము ఎంత దృష్టితో చూస్తే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా చూస్తున్నాం. కాబట్టి దృష్టి బలం అనేది మనకి ఇక్కడ పరిపూర్ణంగా తెలిసిపోయింది. నెక్స్ట్ మనము నైసర్గిక బలం. నైసర్గికం అంటే గ్రహం కూర్చున్నటువంటి స్థానం నైసర్గికము. శని కుజ బుధ గురు శుక్ర చంద్రుడు ఈ విధంగా అన్నమాట. అంటే శని కంటే కుజుడు బలవంతుడు, కుజుడు కంటే బుధుడు బలవంతుడు, బుధుడు కంటే గురుడు బలవంతుడు, గురుడు కంటే శుక్రుడు బలవంతుడు, శుక్రుడు కంటే చంద్రుడు బలవంతుడు, చంద్రుడు కంటే రవి బలవంతుడు.
ఈ గ్రహాలు వరుసగా ఒకరికన్నా మరొకరు సహజ బలాన్ని కలిగి ఉండటం జరుగుతుంది. శని కన్నా కుజుడు, కుజుడు కన్నా బుధుడు, బుధుడు కన్నా గురుడు, గురుడు కన్నా శుక్రుడు, శుక్రుడు కన్నా చంద్రుడు, చంద్రుడు కన్నా రవి. అంటే ఈ గ్రహాల్లో బాగా అధిక బలాన్ని గ్రహం అయినటువంటి మనకి రవి. అధిక బలాన్ని కలిగి ఉన్న గ్రహము రవిగా చెప్పబడుతుంది. ఇది గ్రహాల యొక్క షడ్బలం. షడ్ అంటే ఆరు బలాలను మొత్తం కూడా కలిగి ఉంది. స్థాన బలము, దిగ్బలము, చేష్టాబలము, కాలబలము, దృష్టి బలము, నైసర్గిక బలం. ఈ విధంగా మొత్తం కూడా మనకి ఈ బలాలు మొత్తం కూడా మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఫ్యూచర్లో మనము ఈ యొక్క దిగ్బలాన్ని బేస్ చేసుకొని వారి యొక్క దిక్కును కూడా మనం ఇక్కడ నిర్ణయం చేస్తూ ఉంటాం. వారు తూర్పు దిక్కు ఉండాలా, ఉత్తర దిక్కు ఉండాలా, దక్షిణ దిక్కు అనేది ఈ దిగ్బలాన్ని మనం బేస్ చేసుకొని మనం చెప్పుకోవడం జరుగుతుంటుంది. ఫ్యూచర్ క్లాసులో మీకు అది వస్తూ ఉంటుంది. ఇక చేష్టాబలంలో మనకి ఏంటంటే ముహూర్త నిర్ణయంలో చేష్టాబలాన్ని బేస్ చేసుకుంటాం. కాలబలంలో కూడా మనం ముఖ్యంగా పంచాంగంలో శ్రవణం చేసేటప్పుడు పంచాంగంలో వచ్చినప్పుడు కాలబలము, అదేవిధంగా జాతచక్రాన్ని పరిశీలించే దృష్టి బలాన్ని పరిగణలో తీసుకుంటూ ఉంటారు. ఇక నైసర్గిక బలం అంటే గ్రహాలు కూర్చున్న స్థానాన్ని బట్టి బేస్ చేసుకుంటూ వెళ్తూ నైసర్గిక బలాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇది ముఖ్యంగా స్థాన బలము, దిగ్బలము, చేష్టాబలము, కాలబలము, దృష్టి బలము, నైసర్గిక బలం గురించి వివరంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటి కూడా ఒక పుస్తకం మీద రాసుకొని దయచేసి మీరందరూ కూడా వీటిని బట్టి పెడుతున్నారు. ఎందుకంటే స్థాన బలాన్ని బట్టి బేస్ చేసుకొని గ్రహ మిత్ర క్షేత్రాలు స్వక్షేత్రాలు ఉచ్చనందు ఉన్నట్టయితే అది స్థాన బలం బలంగా ఉందని బట్టి దాన్ని బట్టి ఆ గ్రహాన్ని మనము బేస్ చేసుకొని కొన్ని పాయింట్స్ అని చెప్పుకోవడానికి అవకాశము ఉంటూ ఉంటుంది. ఇది గ్రహ షడ్బలం గురించి. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.